అల్లు అర్జున్ అరెస్ట్పై బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఎవరైతే అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టారో వాళ్ళే విత్డ్రా చేసుకోవడానికి ముందుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి భర్త గారే ఈరోజు ముందుకొచ్చారు. నేను ఇప్పటి వరకు చూడలేదు, నాకు పోలీసులు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నాకు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తున్నామని అరెస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ఈరోజు నేను టీవీలో చూసి నేను టీవీలో చూశాను అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్ అరెస్ట్ చేశారని. ఈ తొక్కిసలాటకి మా భార్య చనిపోయిన దానికి అల్లు అర్జున్ గారికి ఎటువంటి సంబంధం లేరు. ఆ రోజు మాకిష్టంతో మా ఇష్టంతో మేము సినిమా చూడటానికి వచ్చాము. ఆడ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా ఉండి ఆ తొక్కిసలాటలో మా భార్య గారు చనిపోయారే చనిపోయారు తప్ప అల్లు అర్జున్ గారికి ఎటువంటి సంబంధం లేదు. నేను కావాలంటే కేసు విత్డ్రా చేసుకుంటాను, కానీ అల్లు అర్జున్ గారికి సంబంధం అంటే సంబంధమే లేనే లేదు. అరు అల్లు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం నాకు చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అని ఒక వీడియో అయితే మీడియా ముందుకొచ్చి మాట్లాడారు. మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి ఏదైతే మనం ముందు నుంచి చెప్పుకుంటున్న విషయం, అల్లు అర్జున్ గారిది ఎటువంటి తప్పు లేరు. ఏదంటే ఒక సామాన్యుడిలాగా ఒక ఒక సినిమా చూడడానికి వచ్చిన వ్యక్తిలాగా వచ్చారు. కానీ ఈ అర ఈ తొక్కిసలాటకి అల్లు అర్జున్ గారికి ఎటువంటి సంబంధం లేదని మనం ముందు నుంచి చెప్పుకొచ్చాము. అదేవిధంగా ఏదైతే చనిపోయిన చనిపోయిన రేవతి భర్త గారే ఈరోజు కేసుని నేను విత్డ్రా చేసుకుంటానని ముందుకొచ్చారు. ఇది కేవలం ఒక కుట్రతోటే ఒక కుట్రతోటే అల్లు అర్జున్ గారి మీద అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఆయన భర్త ఏదైతే రేవతి గారి భర్త ఒకసారి ఏమన్నారో మీరు కానీ చూడండి.
మూవీ చూ నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను. మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు.
నిజమే కదా,
మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా.
రైట్,
అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికే రెడీ ఉన్నాను.
మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే.
నిజమే కదా మరి. అది వాస్తవం. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో ఏదైతే సినిమా చూడడానికి వచ్చిన రేవతి గారు, రేవతి గారి కొడుకు అల్లు అర్జున్ ఫ్యాను, సినిమా చూడాలని వచ్చారు. ఇలా తొక్కిసలాటగా ఉంటుంది, ఇలా చనిపోతాము, ఇంత భారీగా ఉంటుందని వాళ్ళకే తెలవదు. వచ్చారు, దురదృష్టవశాతం అది జరిగింది. అది అల్లు అర్జున్ గారి తప్పు అని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా తప్పు. ఇది ఆ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలామంది అంటే చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఒక అల్లు అర్జున్ ఒక సినిమా నటుడిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? చాలామంది చనిపోయారు, ఇంతకుముందు ఎప్పుడు అరెస్ట్ చేయని విధంగా ఇలా ఈరోజు హడావుడిగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంది? అది బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేయడం ఎంత దారుణం అని చాలామంది అంటే ఖండిస్తున్నారని చెప్పుకోవచ్చు.